అంబర్పేట చే నెంబర్లోని SHERTON హోటల్పై GHMC వైద్య ఆరోగ్య విభాగం అధికారులు, సిబ్బంది సోమవారం విస్తృత తనిఖీలు నిర్వహించారు. గంగానగర్లోని ఆగ్రా స్వీట్ హౌస్ షాప్లో జరిగిన ఘటన నేపథ్యంలో ఎంహెచ్ఓ జ్యోతిబాయ్, అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ స్వాతి ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య విభాగం సిబ్బంది SHERTON హోటల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా హోటల్ కిచెన్, టాయిలెట్లలో అపరిశుభ్రత రాజ్యమేలుతుంది. 4 రోజుల క్రితం వండిన మాంసాహార పదార్థాలు ఫ్రిడ్జ్లో దర్శనమిచ్చాయి. దీనిని గమనించిన అధికారులు హోటల్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేసి 10,000 జరిమానా విధించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ హోటళ్లను, కిచెన్లను శుభ్రంగా ఉంచాలని, లేని పక్షంలో ఆయా హోటళ్లపై చర్యలు తీసుకుంటామన్నారు.
స్వీట్ హౌస్లో జరిగిన ఫుడ్ పాయిజనింగ్ గురించి ప్రాబ్లం వల్ల మేము ఆల్రెడీ అందరికీ ఇన్ఫామ్ చేసినాం, అది సీజ్ చేసినాము. దాంతోపాటు ఇక్కడ లోకల్ హోటల్స్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కంప్లైంట్స్ వచ్చాయి. అందుకనేసి ఆ ప్రమేయంలో ఈరోజు ఇక్కడ ఫేమస్ SHERTON హోటల్లో రైడ్ చేయడం జరిగింది. లోపల అంతా చెక్ చేస్తే ఫుడ్ అంతా అన్హైజీనిక్ కండిషన్లో ఉంది. అంటే preparation of food unhygienic and కొన్ని ఇట్లా శాంపుల్స్ తీసుకున్నారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కూడా. పల్లి, కాజు అలాంటివి కూడా కొంచెము ఖరాబ్ అయినటివి దొరికాయి. అవన్నీ శాంపుల్స్ కోర్టులో సబ్మిట్ చేస్తాము. ఫుడ్ టెస్ట్కి పంపించేసి కోర్టులో సబ్మిట్ చేస్తాం రిపోర్ట్. అండ్ లోపల అంతా అన్హైజీనిక్, టాయిలెట్స్, డ్రైనేజ్ సిస్టము ఏది కానీ కరెక్ట్గా లేదు. వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాము, 10,000 రూపీస్ చాలాన్ కూడా వేసాము. అండ్ సెమీ కుక్డ్ ఫుడ్ ఉంది ఫ్రిడ్జ్లో, వాళ్ళకి అదే వార్నింగ్ ఇస్తున్నాము. మ్యారినేట్ చేసి దాన్ని మసాలా కలిపి పెట్టొచ్చు, కానీ సగం ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అది కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేసాము. అండ్ ఒక ఎడ్యుకేటెడ్ సర్టిఫైడ్ కుక్ని పెట్టుకోవాలని వాళ్ళకి చెప్తున్నాం. ఎందుకంటే SHERTON హోటల్ అంటే సిటీ మొత్తం ఫేమస్. ఇక్కడ నుంచి ఆన్లైన్లో కూడా ఎంతో మందికి ఫుడ్ వెళ్తుంది. వీళ్ళు నడిపిస్తున్నారు కానీ ఇంతవరకు ఇది దృష్టికి రానందుకు నేను చూడలేకపోయినాను. ఇప్పుడు వచ్చాను, వాళ్ళకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను.